మన దేశంలో బంగారానికి మహిళలు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంటారు. ధరలు పెరిగినా పసిడి కొనుగోలు మాత్రం తగ్గదు. అందుకే పసిడి దిగుమతుల విషయంలో భారత్ ఆల్‌టైం రికార్డు సృష్టిస్తోంది. వాణిజ్య ఎగుమతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం గణాంకాలను విడుదల చేసింది. ఇందులో పసిడి దిగుమతులు రికార్డు స్థాయిలో ఉన్నాయి. భారత్ వాణిజ్య ఎగుమతులు నవంబర్ నెలలో తగ్గుముఖం పట్టాయి. గత సంవత్సరం ఇదే నెలతో పోలిస్తే నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం వరకు క్షీణత నమోదైనట్లు గణాంకాలు చెబుతున్నాయి. గతేడాది ఇదే సమయంలో ముప్పై మూడు పాయింట్ ఏడు ఐదు బిలియన్ డాలర్లుగా ఉన్న ఎగుమతులు ఈ ఏడాది చూస్తే ముప్పై రెండు పాయింట్ ఒకటి ఒకటి బిలియన్ డాలర్లకు పడిపోయినట్లు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గణాంకాలు పేర్కొన్నాయి. ఇక దిగుమతుల లెక్కలను చూస్తే గత నవంబర్ నెలతో పోలిస్తే ఈసారి మాత్రం ఇరవై ఏడు శాతం మేర పెరుగుదల కనిపించింది. గత నవంబర్ నెలలో యాభై ఐదు పాయింట్ సున్నా ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్న దిగుమతులు ఈ నవంబర్లో అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఐదు బిలియన్ డాలర్లకు చేరాయని గణాంకాలు చెబుతున్నాయి. అలాగే పసిడి దిగుమతులు పద్నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లతో ఆల్ టైమ్ రికార్డు నమోదు చేశాయి. బంగారం అధిక దిగుమతుల కారణంగా నవంబర్లో భారతదేశ వాణిజ్య లోటు ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు బిలియన్ డాలర్లకు పెరిగింది. బంగారం దిగుమతులు రికార్డు స్థాయిలో పద్నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లను తాకాయి.